భక్తవత్సల గోవిందా. భక్తవత్సల అంటే భక్తుని యందు ప్రేమ, అనురాగం, శ్రద్ధ ఉండడాన్ని భక్తవత్సల అంటారు. వత్స అంటే దూడ అని కూడా అర్థం వస్తుంది. అయితే ఆవు తన నవజాతి దూడను మాలిన్యాన్ని మొత్తాన్ని తన నోటితో తుడిచివేస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువు తన భక్తుల యొక్క పాపాలని మొత్తం తుడిచివేస్తాడని భక్తవత్సల అని అంటారు. భక్తవత్సల అని చెప్పడానికి మూడు ఉదాహరణలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. హాతీరాం బాబా ఒక చాలా గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు. ఆయన ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని మూడు సార్లు దర్శనం చేసుకోవాలని వెళ్ళేవాడు. అయితే ఆ గుడిలో తన కన్ను ఆర్పకుండా స్వామిని కన్ను రెప్ప వెయ్యకుండా స్వామిని చూస్తూ ఉండేవాడు. అక్కడున్న అర్చకులకి అతని పైన అనుమానం వచ్చి అతనిని గుడి లోపలికి రానియకుండా చేసేవాళ్ళు. అప్పుడు ఆయన చాలా బాధపడి ప్రతిరోజు వెంకటేశ్వర స్వామితో పాచికలాడాలని ఆలోచించి వెంకటేశ్వర స్వామి వైపున తన వైపున తనే పాచికలాడుతూ సరదా పడుతూ ఉండేవాడు. అది చూచిన వెంకటేశ్వర స్వామికి తన భక్తుడి మీద ఉన్న ప్రేమతో ప్రతిరోజు రాత్రి అయినాక దిగి వచ్చి ఆ భక్తుడితో పాచికలాడుతూ ఇక్కడ మనకి అర్థమవుతుంది, స్వామి తన భక్తుల కోరికలు తీర్చడానికి ఏ పని చెయ్యడానికైనా ఆయన సిద్ధమే అని మనకు అర్థమవుతుంది. ఇదే భక్తవత్సల అంటే. మరి ఒక ఉదాహరణ, యశోదాదేవి ఆ స్వామికి తల్లి కావాలని చాలా ఆరాటపడింది. అందుకు శ్రీకృష్ణావతారం ఎత్తి ఆమెకు పుత్రుడుగా వచ్చాడు శ్రీకృష్ణుడు. అయితే ఆ కృష్ణుడు సృష్టికర్త, మొత్తం సృష్టిని శాసించగల గొప్ప వ్యక్తి ఆయన. అటువంటి కృష్ణుడి మమకారం ఆమె పొందింది. ఆ కృష్ణుడిని మందలించడానికి కూడా ఆమె చాలాసార్లు సిద్ధపడింది. అయితే ఇక్కడ ఆ కృష్ణుడి యొక్క గొప్పతనం ఏంటంటే, అంత గొప్పవాడైనప్పటికీ కూడా ఆయన భక్తుల చేతిలో కూడా సిద్ధపడడానికి ఆయన ఎంత దూరమైనా వచ్చాడు. ఇదే భక్తవత్సల అంటే. మరి ఒక ఉదాహరణ చూద్దాం. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు తను ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేస్తాడు. పాండవులు చాలా గొప్ప యోధులు అయినప్పటికీ వారి రక్షణ కోసం వారు కృష్ణుడిపై ఆధారపడి ఉంటారు. ఒక సందర్భంలో అశ్వత్థామ పాండవులని చంపుటకై బ్రహ్మాస్త్రమును ఉపయోగించడానికి సిద్ధపడతాడు. కానీ అక్కడ సమయం లేకపోవుట చేత కృష్ణుడు తన ప్రతిజ్ఞ పక్కన పట్టి ఆయుధముని చేపడతాడు. అక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి? తన ప్రతిజ్ఞ కంటే కృష్ణుడికి తన భక్తులపైనున్న ప్రేమే ఎక్కువని. అందుకే ఆయన భక్తవత్సల అయ్యాడు. ఓం శ్రీ వెంకటేశాయ నమః. భక్తవత్సల.